కార్మిక సోదరులందరికీ నమస్కారం. 27వ తారీఖున గుర్తింపు సంఘ ఎన్నికలు సింగరేణిలో జరగబోతున్నాయి. సింగరేణి కార్మిక సోదరులందరూ విజ్ఞతతో తమ ఓటును వినియోగించి నక్షత్రం గుర్తుకి ఓటు వేసి తద్వారా ఏఐటీసీని గెలిపించగలరని కోరుతూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, గత 10 సంవత్సరాల కాలంలో సింగరేణి ఏనాడు లేని విధంగా జీతాలు కూడా బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని వచ్చి జీతాలు ఇచ్చేటువంటి దుస్థితిలోకి నెట్టివేయబడింది. దానికి కారణం యాజమాన్యం, అలాగే ప్రభుత్వం, ఆ రెండు మధ్య ఉన్నటువంటి ఆ ఒక అండర్స్టాండింగ్. అదేవిధంగా సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి గుర్తింపు సంఘం అటు ప్రభుత్వానికి, యాజమాన్యానికి తమ అవసరాల కోసం లొంగుబాటు, వీటన్నిటి కారణాల వలన సింగరేణి ఒకనాడు సిరులు కురిపించిన సింగరేణి ఈనాడు ఏనాడు లేని విధంగా అప్పుల్లో కూరుకుపోవటం, ఒక 60,000 కోట్లు డబ్బు పక్కదారి పట్టడం, ఇవన్నీ జరిగాయి. వాటన్నిటినీ సరిదిద్దవలసినటువంటి ప్రభుత్వం చేతులెత్తేసింది. యాజమాన్యం ఇష్టారాజ్యం అయిపోయింది. ప్రశ్నించవలసినటువంటి ఆ సంఘం నోరు మూగపడిపోయింది. ఈ స్థితిలో ఆ సంఘ నాయకులే మరలా కొత్త ముసుగుతో మరొక యూనియన్తో ఆ అధికారం తాము ఉన్నటువంటి ఆ సంఘానికి సంబంధించినటువంటి మద్దతుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూలిపోవడంతో ఆ ముసుగు వదిలేసి మళ్ళీ కొత్త ముసుగులోకి వచ్చారు. ఇది వాళ్ళ అవకాశవాదానికి నిదర్శనం. తద్వారా మరలా ఇంతకుముందు ఏ విధంగా సింగరేణి మునిగిపోవటానికి కారకులో వారు మళ్ళీ ఈ కొత్త ముసుగులో వచ్చి కార్మికులకి ఏం చేస్తారో కార్మిక సోదరులు ఆలోచన చేయవలసిన అవసరం ఉందని మనం చేస్తూ, 80 సంవత్సరాల పోరాట చరిత్ర కలిగినటువంటి ఏఐటీసీ సింగరేణిలో అనేక హక్కులు సాధించడం జరిగింది. ఏఐటీసీని గెలిపించడం ద్వారా సింగరేణిని బతికించుకోవాల్సిన అవసరం ఉంది. ఏఐటీసీని గెలిపించడం ద్వారా కొత్త బొగ్గు బావుల్ని ఖచ్చితంగా సాధించడానికి మేము ప్రయత్నం చేస్తామని మనం చేస్తూ ఉన్నాం. అలాగే ఏఐటీసీ గెలవటం ద్వారా ప్రతి కార్మికుడికి సొంత ఇంటి స్థలం, 20 లక్షల రూపాయలు ఆర్థిక రుణం ఇచ్చే విధంగా ఏఐటీసీ ఖచ్చితంగా ప్రయత్నం చేస్తుందని కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ అంశాలన్నిటిపైన అసెంబ్లీలో అనేక పర్యాయాలు ఈ కొద్ది రోజుల సమయంలోనే నేను ప్రస్తావన చేశాను. ప్రభుత్వంతో కూడా ఒప్పించి మరి ఇవన్నీ చేయగలుగుతాం. అలాగే సింగరేణి తన డబ్బు తాను ఉంచుకోగలిగితే, అవి పక్కదారి పట్టకుండా దాన్ని కాపాడగలిగితే ఈ సౌకర్యాలు, కొత్త బొగ్గు బావులు, కొత్త ఇంటి స్థలం, రుణ సౌకర్యం కల్పించవచ్చు. రుణ సౌకర్యం బ్యాంకుల ద్వారా కల్పించవచ్చు అని మేము ఆశిస్తూ ఉన్నాం. అందువలన సింగరేణిని బతికించుకోవాలి. మరలా కార్మిక వర్గంతో సింగరేణి కళకళలాడాలి. ఆ విధంగా చేయాలంటే ఆ ఒక్క శక్తి అనేక త్యాగాలు చేసి శేషగిరిరావు గారు, కొమరయ్య గారు, విఠలరావు గారు లాంటి అనేక మంది పెద్దలు జీవితాలను పణంగా పెట్టి సింగరేణిని కాపాడిన చరిత్ర ఆ వారి నాయకత్వంలో ఉన్నటువంటి SCW union. అందువలన ఆ యూనియన్ గుర్తైన నక్షత్రం గుర్తుకు ఓటు వేసి తద్వారా ఆ యూనియన్ ద్వారా సింగరేణిని బ్రతికించేటువంటి అవకాశాన్ని కల్పించవలసిందిగా కోరుతూ నేను సింగరేణి కాలరీస్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు కూడా ఉన్నాను. నా పాత్ర నేను యూనియన్తో పాటు నిర్వర్తిస్తానని తెలియజేస్తూ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా సింగరేణిలో అనేకం ఉన్నాయి. ఇవాళ అక్కడ డయాలసిస్ కానీ, స్కానింగ్ కానీ, ఇంకా అనేక డయాలసిస్ ఉన్నప్పుడు కూడా స్లాట్ సిస్టంలో అందరికి అందట్లేదు. ఇంకా చాలా సౌకర్యాలు కావాల్సి ఉన్నాయి. ఎంత ఉన్నా మనకి ఇంత పెద్ద సంపద ఉన్నా కూడా ప్రతిదానికి కూడా రిఫరల్ పేరుతో బయటికి పంపిస్తున్నారు. ఖచ్చితంగా దాన్ని కూడా మేము దాన్ని సరిదిద్దుతాం. అలాగే మన డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించి పూర్తి అవినీతిమయం అయిపోయింది. ఖచ్చితంగా నేను హామీ ఇస్తున్నాను, నేను ఈ యూనియన్ గౌరవ అధ్యక్షుడిగా నిజాయితీగా ఒక్క రూపాయి అవినీతి లేకుండా ఎవరెవరు అర్హత ఉందో వాళ్ళందరూ కూడా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ని మేము ఇప్పిస్తామని మనవి చేస్తూ నక్షత్రం గుర్తుకు ఓటు వేయవలసిందిగా మరొక పర్యాయం సింగరేణి కార్మిక సోదరులందరికీ నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.